ఈ పాదాలు చూడడంతో మనకు ఏం గుర్తుకొస్తుంది? పాదాల్లో మన శరీరంలో ఉండే అన్ని భాగాలకు సంబంధించినటువంటి నరాల యొక్క కూడిక అక్కడ ఉంది. ఆ పాదాలు ఒత్తిడి చేయడం వల్ల ఈ శరీరంలో ఉండేటువంటి అన్ని రకాల అవయవాలకు సంబంధించిన నాడులు యాక్టివేట్ అవుతాయి. అందుకోసమే నడక వల్ల శరీరంలో ఉన్నటువంటి అన్ని నాళ్ళు కూడా, అన్ని అవయవాలు కూడా ఉత్తేజితమవుతాయని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అందుకోసమే పూర్వకాలం భక్తి చెప్పేటప్పుడు దేవాలయంలో 108 ప్రదక్షిణాలు కాళ్ళకు చెప్పులు లేకుండా నడవాలని, దేవాలయాలకు వెళ్ళేటప్పుడు కానీ, గుట్టలు ఎక్కేటప్పుడు కానీ, లేక పచ్చిక బయళ్ళల్లో నడిచేటప్పుడు కానీ పాదరక్షలు లేకుండా నడవాలని సూచిస్తూ ఉంటారు. దానికి కారణం ఆ కాలంలో ఆరోగ్య అంటే సరిగా వినరని భక్తి అని చెప్పి ఆరోగ్య రహస్యాల్ని అందులో చొప్పించేవారు. మీరు ఈ పాదాల అడుగు ఈ బొమ్మను చూసినట్లయితే మన శరీరంలో ఉండేటువంటి అన్ని అవయవాలకు సంబంధించిన వాటి చిత్రాలు చిత్రించారు. అంటే పాదాలను గనక ఆక్యుప్రెషర్ అయ్యేటట్టుగా చక్కగా నేలపై కానీ పచ్చిక మైదానాల్లో కానీ నడిచినట్లయితే ఆ కాళ్లకు ఒత్తిడి కలిగి ఆక్యుప్రెషర్ లాగా జరిగి శరీరంలో ఉండేటువంటి అన్ని అవయవాలు కూడా ఉత్తేజితమవుతాయి అని దీని అర్థం. అందుకోసమే నడక అనేది ముందు వచ్చేటువంటి 5 సంవత్సరాలకు ఈరోజు పెట్టేటువంటి పెట్టుబడి అని పెద్దలు చెప్తారు. కాబట్టి మనం చేతులను కాళ్లను ఒత్తిడి ద్వారా అనేక రకాలైన జబ్బులు తగ్గించుకోవచ్చు. పూర్వకాలంలో ఈ క్లాపింగ్ అంటే చప్పట్లు కట్టడం ద్వారా, భజన చేయడం ద్వారా ఆరోగ్యం కలుగుతుంది అంటే ఈ చేతుల్లో కాళ్ళల్లో మన శరీరంలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి అవయవాల చివర్లు, వాటిని యాక్టివేట్ చేసేటువంటి నరాల స్పందన ఉంటుంది. కాబట్టి మనం తప్పకుండా కాళ్లకు ఆక్యుప్రెషర్ అయ్యేటట్టుగా నడిచే ప్రయత్నం చేద్దాం. చెప్పులు లేకుండా ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ నడిచే ప్రయత్నం చేద్దాం. పూర్వకాలం రైతులు కానీ, పొలాలకు వెళ్ళేవాళ్ళు కానీ ఎక్కువగా చెప్పులు లేకుండా పాదచారులుగా, సన్యాసులు కానీ పాదచారులుగా తిరిగేవారు. ఆరోగ్యం మీ చేతుల్లో, మీ కాళ్ళల్లోనే ఉంది.